Christmas is not what we see, it's about what we feel in our hearts. It's about the message of peace, forgiveness, and kindness that Jesus taught us. So, as you watch this video, may these symbols and words inspire you to reflect on the true meaning of Christmas, not in pictures of Christmas, not in pictures, but in the faith and spirit. Thank you.
Hello అందరికీ, మీకు క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈరోజు మనం క్రిస్మస్ పండుగ గురించి ఒక ముఖ్యమైన సందేశాన్ని పంచుకోబోతున్నాం. క్రిస్మస్ అనేది కేవలం బహుమతులు లేదా లైట్లు కాదు. ఇది ప్రేమను పంచటం, సేవ చేయటం మరియు మన హృదయాలను పరిశుద్ధం చేసుకోవటం కోసం ఒక ప్రత్యేక సమయం. క్రిస్మస్ అంటే ఖరీదైన దుస్తులు, అలంకరణలు లేదా పార్టీలు జరుపుకోవటమేనా, లేక అవసరమైన వారికి సహాయం చేయటమా, ప్రేమను పంచటమా? యేసుక్రీస్తు పేదరికంలో జన్మించి అందరికీ ప్రేమను, శాంతిని, సేవను బోధించారు. ఆయన జీవితం మనకు త్యాగం మరియు సేవకు మార్గదర్శకం. ఈ రోజుల్లో క్రిస్మస్ పెద్ద ఫంక్షన్లుగా మారిపోయింది. కానీ క్రిస్మస్ నిజమైన అర్థం ఏమిటంటే మనసును శుభ్రంగా ఉంచటం, ఇతరులను ఆశీర్వదించటం. యోహాను 3:16 చెబుతుంది, దేవుడు ప్రపంచాన్ని అంతగా ప్రేమించాడు గనుక తన ఏకైక కుమారుణ్ణి ఇచ్చాడు. అంటే ఇచ్చే ప్రేమ గొప్పది. ఈ క్రిస్మస్లో బహుమతులు ఇవ్వటం కాకుండా పేదలకు బట్టలు, ఆహారం ఇవ్వండి. చర్చి లేదా సేవా కార్యక్రమంలో పాల్గొని సమాజానికి సేవ చేయండి. పాత మనస్పర్ధలు మరిచి శాంతిని పంచుకోండి. మనం ఎవరికైనా సహాయం చేసినప్పుడు వారి ముఖంలో వెలిగే ఆనందం మన మనస్సుకు ప్రశాంతతనిస్తుంది. ఇది నిజమైన క్రిస్మస్. మనసులో ఉన్న కోపాన్ని వదిలించుకోవటం, శత్రువులను క్షమించటం, ఇవి కూడా నిజమైన క్రిస్మస్కి అర్థాలు వస్తాయి. అనాథ పిల్లలకు బహుమతులు ఇవ్వండి, వారితో సమయం గడపండి. పేదలకు ఆహారం, బట్టలు పంచడం ద్వారా వారి అవసరాలను తీర్చండి. ఒంటరిగా ఉన్న పెద్దవాళ్ళను సందర్శించండి, వారి కోసం కొన్ని క్షణాలు గడపండి. పిల్లలకు ఇప్పటి నుండి సేవా కార్యక్రమాలు ఎలా చేయాలో నేర్పించండి. ఇది అసలైన క్రిస్మస్ అర్థాలు. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, క్రిస్మస్ అనేది ప్రేమను, సేవను మరియు దయను పంచే పండుగ. మనం చూపించుకునే బదులు పంచుకునే మనసుతో ఈ పండుగను జరుపుకుందాం. ప్రేమను పంచడం వల్లే నిజమైన ఆనందం లభిస్తుంది. ఈ క్రిస్మస్ను ఒక స్ఫూర్తిగా మార్చి అందరికీ ఒక మంచి సందేశాన్ని ఇవ్వండి. మీకు, మీ కుటుంబ సభ్యులకు క్రిస్మస్ శుభాకాంక్షలు. Thanks for watching.